ఏ హలో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ప్రజెంట్ వచ్చేసి అరుణాచలం బస్ స్టాప్లో అయితే ఉన్నా. నేను ఒక ఆర్టీసీ బస్ అయితే బుక్ చేసిన మదురై వెళ్ళడానికి. అరుణాచలం నుంచి మదురై త్రీ ట్వంటీ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. నాకైతే three fifty rupees four hundred rupees charge అయితే పడింది. ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను నేను ఈ టికెట్లు వచ్చేసి. కాకపోతే కండక్టర్ ఒక ఇష్యూ అయితే చేసిండు ఇక్కడ. మనం ఆన్లైన్లో టికెట్ తీసుకుంటే ప్రింట్అవుట్ అయితే ఖచ్చితంగా తీసుకొని రావాలంట. మరి నేనైతే ఎప్పుడు ఆర్టీసీలో హైదరాబాద్ టు జగిత్యాల ఎప్పుడు బుక్ చేసుకున్నా కానీ నేనైతే ఆన్లైన్ ప్రింట్అవుట్ అయితే తీసుకురాలే మన తెలంగాణలో. సో వీడైతే ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పిండు. ఇంకా చేసేదేం లేక బయటకు వెళ్ళి ఒక ప్రింట్అవుట్ అయితే తీసుకొని వచ్చిన టికెట్స్కి సంబంధించింది. నేను ఆన్లైన్లో బుక్ చేసినప్పుడు సాఫ్ట్ కాపీ కూడా నడుస్తుంది అని చెప్పి అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఉంది. అది వాడికి చూపించినా కానీ వాడైతే వినలేదు. ఖచ్చితంగా ప్రింట్అవుట్ అయితే కావాలి నాకైతే అని చెప్పి అన్నాక బయటకు వెళ్ళి ప్రింట్అవుట్ అయితే తీసుకొచ్చి ఇచ్చేసిన. ఇంకా నాకైతే ఫైవ్ అవర్స్ పట్టింది ఈ బస్ జర్నీ మదురై రీచ్ కావడానికి. మధ్యలో బస్ స్టాప్ దగ్గర అయితే ఆపిండు తినడానికి లంచ్ బ్రేక్ అని చెప్పి. ఇక్కడ ఓ పరోటా అయితే తిన్నాం, యావరేజ్ ఉంది టేస్ట్ అయితే. మనకు మెనూ మొత్తం తమిళ్లోనే ఉంటుంది. వాడిని వచ్చి ఏ ఐటమ్స్ ఉన్నాయరా అంటే వాడు కూడా తమిళ్లోనే చెప్తాడు. ఇదైతే ఘోరంగా ఉంటుంది సిచ్యువేషన్ లాంగ్వేజ్ రాకపోతే. బస్ ఏమో సూపర్ లగ్జరీ అన్నాడు, ఇక్కడ మాత్రం లగ్జరీ అయితే అస్సలు లేదు. చూడండి నా మోకాళ్ళు ఎలా అయితే ఉతుకపోతున్నాయో, అస్సలు కంఫర్ట్ లేదు ఈ జర్నీ అయితే. మొత్తానికైతే ఫైవ్ అవర్స్ తర్వాత మదురై అయితే రీచ్ అయిపోయినా. రీచ్ అవ్వడంతోనే మనకు ఎంట్రీలోనే సరవణ స్టోర్స్ అయితే కనిపించింది. ఈ బస్ అయితే టెంపుల్ దగ్గర దాకా అయితే వెళ్ళదు, మనకు ఎంజీఆర్ బస్ స్టాప్ దగ్గర అయితే ఆపేస్తారు. ఇక్కడ నుంచి టెంపుల్ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఒక లోకల్ బస్సు పట్టుకొని అయితే వెళ్ళిపోవచ్చు. ఆటోకి వెళ్ళాలంటే కూడా టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు అంతే. ఇదే మనం టెంపుల్కి వెళ్ళబోయే బస్సు. బస్సు నెంబర్ అయితే సెవెంటీ సెవెన్ బి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇదైతే లోకల్ బస్సు. మనకు నెక్స్ట్ స్టాప్ ఎక్కడ అనేది ఇక్కడ ఎప్పుడు మీటర్లో అయితే డిస్ప్లే చేస్తూనే ఉంటారు. ఈ బస్సులో మనకైతే టికెట్ ఛార్జ్ అయితే పర్ పర్సన్ ఫిఫ్టీన్ రూపీస్ అయితే తీసుకున్నారు. మా ఇద్దరికైతే ముప్పై రూపాయలు అయితే ఛార్జ్ అయింది. ఆటోకి వెళ్తే టూ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుండే. బస్సు అయితే నియరెస్ట్ స్టాప్లో ఆపుతుంది టెంపుల్కి. అక్కడ నుంచి అయితే మనం ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ అయితే నడవాలి. ఆ నడిచే దారిలోనే లాడ్జెస్ అయితే చాలా ఉంటాయి. అక్కడే మీరు ఒక రూమ్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. నేనైతే అదే దారిలో ఒక లాడ్జ్ అయితే చూసిన, టెంపుల్కి చాలా దగ్గరగా ఉంటుంది. థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేసిర్రు. రూమ్ ఎలాగుందో ఒకసారి అయితే చూసేయండి. మదురై వెళ్తే షాపింగ్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. షాపింగ్ ఏరియాలు అయితే చాలా బాగున్నాయి. ఫుడ్ విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇక్కడ మెన్యూ అయితే ఉండదు, ఉన్నా కానీ తమిళ్లో ఉంటుంది, మనకు అర్థం కావు. రేట్ అయితే అడిగి ఆర్డర్ చేసుకోండి. మేము ఇట్లా పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసుకుంటే ఆడు కొంచెం ఇచ్చిండు, ఫిఫ్టీ రూపీస్ కూడా వర్త్ కాదు దానికి. దానికి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేసిండు. ఇద్దరికి కలిపి జిఎస్టీతో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే అయింది.
హే హలో గైస్, నేనైతే ఇప్పుడు ప్రజెంట్ మదురైలో అయితే ఉన్నా. మీనాక్షి అమ్మ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నా ప్రజెంట్ అయితే. నేనైతే ఈ వీడియోలో టెంపుల్ దర్శనం టైమింగ్స్ ఇంకా మిగతా విషయాలు అయితే మొత్తం ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తా. టెంపుల్ వచ్చేసి మార్నింగ్ ఫోర్కే ఓపెన్ అవుతుంది దర్శనానికి. కాకపోతే నేను నైట్ కొద్దిగా అలసిపోవడం వల్ల లేట్ అయింది. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఎవరైనా మదురై వచ్చి మీనాక్షమ్మ టెంపుల్ని దర్శనం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
మేము టెంపుల్కి దగ్గరగానే రూమ్ తీసుకున్నాం కాబట్టి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే అలా నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం.
మీకు టెంపుల్ లోపలికి మొబైల్స్ అయితే అలో ఉండవు, లగేజ్ కూడా అలో ఉండదు. అందుకని చెప్పి మీరు బయటే పెట్టుకోవాలి. చెప్పులు అయితే ఫ్రీగా పెట్టుకుంటారు, కాకపోతే లగేజ్ కొను మొబైల్కి అయితే ఒక ఫైవ్ ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మేము టెంపుల్ లోపలికి వెళ్ళక ముందే ధ్వజస్తంభాలతో కూడిన ఒక మండపం అయితే కనిపించింది. అక్కడే దేవుళ్ళ విగ్రహాలు కూడా చాలా చెక్కున్నాయి, చూడండి ఎంత బాగున్నాయో. ఇవైతే చాలా పురాతనమైన విగ్రహాలు. ఇలా వరుసగా విగ్రహాలు అయితే కనిపించినాయి. ఆ తర్వాత లోపల ఉన్న ధ్వజస్తంభాలను కూడా చూపిస్తా చూడండి ఎలా ఉన్నాయో. ఆ కాలంలోనే ఈ విగ్రహాలను చూడండి ఎంత చక్కగా చెక్కారో. లోపల దీనికి సంబంధించింది ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది, అందుకే గేట్కి అయితే తాళం అయితే ఉంది. ఈ ధ్వజస్తంభాల లోపలే ఒక అమ్మవారి విగ్రహం కూడా ఉంది. ఎంత చక్కగా ఉందో చూడండి ఒకసారి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది రాజగోపురం. ఇవైతే టెంపుల్కి నాలుగు పక్కల అయితే ఉంటాయి. ఇలాగే ఇంతే ఎత్తుతో ఉంటాయి ప్రతిదీను. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ చూడండి పెయింటింగ్స్ కానీ ఇవి కానీ చాలా బాగున్నాయి కదా. ఒకసారి అయితే చూడండి ఈ ఎంట్రన్స్ నుంచి టెంపుల్ ఎలా కనిపిస్తుందో. ఇక్కడ చూడండి టెంపుల్కి సంబంధించిన టైమింగ్స్ అయితే ఉన్నాయి. మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి నైన్ థర్టీ దాకా అయితే ఓపెన్ ఉంటుంది. కాకపోతే మధ్య మధ్యలో కట్ అండ్ క్లోజింగ్ టైమ్స్ అయితే ఉంటాయి, అదైతే గమనించుకోవాలి మనమైతే. మీకు వీడియోలో ఈ గోపురాలు ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానీ చాలా హ్యూజ్గా అయితే ఉన్నాయి, చాలా పెద్దగా అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి ఈ వీడియోలో మీకు ఎట్లా కనిపిస్తుంది. మీరు మెయిన్ టెంపుల్ని దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. టైం ఉంటే ఇంకా అవి కూడా దర్శనం చేసుకోండి.
నాకైతే లోపలికి వెళ్ళిన తర్వాత మీనాక్షి అమ్మ దర్శనానికి అయితే ఒక థర్టీ మినిట్స్ టైం అయితే పట్టింది. తర్వాత శివుడి విగ్రహాన్ని దర్శనానికి కూడా ఒక థర్టీ మినిట్స్ అయితే టైం పట్టింది. ఆ తర్వాత టెంపుల్లో నుంచి నేను త్రీ అవర్స్ దాకా అసలు బయటకే రాలేదు, ఎందుకంటే టెంపుల్ అంత బాగుంది. లోపల మనకు టెంపుల్లో ఒక మ్యూజియం కూడా ఉంది. తర్వాత మీరు ఖచ్చితంగా చూడాల్సింది అయితే శివలింగం అయితే ఉంటుంది లోపల. త్రీ సిక్స్టీ డిగ్రీస్ది మీరు ఏ పక్క నుంచి చూసినా కానీ శివలింగం అయితే అటు దిక్కు అయితే కనిపిస్తుంది. అదొకటైతే ఖచ్చితంగా చూడండి. తర్వాత ఆ తర్వాత మీకు స్వర్ణ గోపురం అయితే కనిపిస్తుంది. అదే గోల్డ్తో చేసిన గోపురం అయితే కనిపిస్తుంది. అదొక మిర్రర్ నుంచి చూడాలి.
గుడి లోపల మ్యూజియంకి ఒక టెన్ రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తారు. ఖచ్చితంగా చూడండి ఆ మ్యూజియంకి అయితే వెళ్ళి. పురాతనమైన గుడి తలుపులు, పురాతనమైన విగ్రహాలు అయితే చాలా ఉంటాయి. లోపల చాలా అద్భుతంగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. తర్వాత కోనేరుని కూడా చూడడం అయితే మిస్ కాకండి. మేమైతే వెళ్ళినప్పుడు కోనేరు అయితే క్లోజ్ ఉంది. ఎందుకు క్లోజ్ ఉందో అనేది అయితే తెలియదు. కాకపోతే కోనేరుని కూడా చూడడం అయితే మిస్ చేసుకోకండి. మీకు లోపలే అన్నదానాలు కూడా జరుగుతూ ఉంటాయి. మీరు వీలైతే అన్నదానం కూడా తినేసి రండి.
ఈ మదురైలో మరో ప్రత్యేకత వచ్చేసి ఇక్కడ సంవత్సరం పొడుగునా ఏదో ఒక పండుగలు అయితే జరుగుతూనే ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో దాదాపుగా టూ ఎయిటీ డేస్ అట్లా పండుగలు అయితే జరుగుతూనే ఉంటాయంట. మీలో ఎవరైనా మదురైకి రావాలనుకుంటే ఇక్కడ టెంపుల్లో వన్ డే స్పెండ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఈ టెంపుల్ లోపల మీకు ఒక త్రీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది అవన్నీ లోపల మ్యూజియం ఉన్ను అదంతా చూడాలంటే. తర్వాత నైట్ ఏదో ఒక ఉత్సవం అయితే జరుగుతుంది ఖచ్చితంగా. రెండు మూడు వారంలో ఒక ఐదు రోజులైనా సరే ఉత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయి. సో అవైతే మిస్ కావద్దంటే మీరు ఇక్కడ ఒక డే స్పెండ్ చేసేలా చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ మదురైలో నా ఎక్స్పీరియన్స్ అయితే. నేను తీసిన ఈ ఉత్సవాల వీడియో అయితే పూర్తిగా పెడుతున్నాను, ఒకసారి అయితే పూర్తిగా చూడండి. ఆ ఉత్సవాలు అయితే కంప్లీట్ చేసుకొని అదే రోజు నైట్ పెరియర్ బస్ స్టాప్లో ఒక ప్రైవేట్ బస్ అయితే బుక్ చేసుకున్నా. అదే యోలో బస్సు. ఫస్ట్ టైం అయితే ఈ బస్ ఎక్కుతున్నా, చాలా కంఫర్ట్గా ఉంది. ఏసీ బస్ అయినా సరే నేను బెంగళూరుకి వెళ్ళినా నాకు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఏమో ఉంది అక్కడ నుంచి, అయినా సరే ఒక త్రీ ఫిఫ్టీ రూపీస్ ఏమో ఛార్జ్ చేశారు అంతే. చాలా అఫోర్డబుల్ ప్రైస్లో నేనైతే బెంగళూరు అయితే రీచ్ అయిపోయినా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.